Soudamma దేవాలయం kothawalguda గ్రామం. ఇది హిమాయత్ సాగర్ దగ్గరలో ఉంటుంది. హిమాయత్ సాగర్ చెరువు ఉంటుంది కదా, అక్కడ ఉంటుంది. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వెళ్ళి దర్శనం చేసేసుకున్నాం. ఇంకా టెంపుల్ అయితే వచ్చేసాము. అమ్మవారి విగ్రహం, గర్భగుడిలో అమ్మవారి విగ్రహం. దేవాలయం పూజారి పి యాదగిరి. టెంపుల్ చిన్నగానే ఉంటుంది కానీ ఇక్కడ అమ్మవారు మాత్రం చాలా మహిమగల దేవత అంటారు. చాలా మంది ఇక్కడ వచ్చి మొక్కులు కూడా తీర్చుకుంటారు. వాళ్ళ వాళ్ళ మొక్కులు, ఏ మొక్కులు మొక్కుకున్నా అమ్మవారు తీరుస్తారని నా నమ్మకం. చూస్తున్నారు కదా. ఇక్కడ చూసుకుంటే మనం ఇప్పుడు హిమాయత్ సాగర్ చెరువుని చూసుకోవచ్చు. టెంపుల్ వచ్చేసి మనకి హిమాయత్ సాగర్ చెరువు దగ్గరనే ఉంటుంది. చూస్తున్నారు కదా, హిమాయత్ సాగర్ చెరువు ఇది. ఇప్పుడు మీకు హిమాయత్ సాగర్ చెరువును కూడా చూపిస్తాను అక్కడ గేట్స్ దగ్గరికి వెళ్ళి.
సో గైస్, అమ్మవారిని దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఒకటి పెద్ద ఫ్లైఓవర్ కట్టారు గుట్టలపై నుంచి. అది ఎక్కడి నుంచి ఎక్కడ వరకు స్టార్ట్ అయిందో తెలియదు. అది చూపించాము అనుకున్నాను, బట్ ఇప్పుడు అది ఇంకా ఓపెన్ అవ్వలేదంట. ఇప్పుడు దాన్ని కింది నుంచి అయితే చూపిస్తాను. ఫ్లైఓవర్ పైకి వెళ్ళి ఎక్కడ వరకు వెళ్తుందో మొత్తం చూపిద్దాం అనుకున్నాను, ఓపెన్ అవ్వలేదంట. ఇంకా వర్క్ నడుస్తుందంట ఇంకా. అది ఒకసారి చూపిస్తాను. కనిపిస్తుంది కదా, ఇది మొత్తం బ్రిడ్జి లాగా ఒకటి కట్టారు. అది ఇక్కడ నుంచి రింగ్ రోడ్ వరకు వెళ్తుంది అనుకుంటా మేబీ, లేదంటే క్వారీ ఉంటుంది, క్వారీలోకి వెళ్తుందేమో. ఇప్పుడైతే అది ఇంకా ఓపెన్ అవ్వట్లేదంట, వర్క్ ప్రాసెసింగ్లో ఉంది. అందుకే ఇంకా అక్కడికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వట్లేరు. బట్ అది ఓపెన్ అయిన తర్వాత ఖచ్చితంగా వీడియో చేస్తాను. అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాం. ఫ్లైఓవర్ చూపిద్దాం అనుకున్నాం, ఇంకా అది ఓపెన్ అవ్వట్లేదంట. ఇప్పుడైతే మనం వెళ్ళి హిమసాగర్ని చూసుకుందాం ఇంకా చెరువుని. హిమసాగర్ చెరువు కాడికి అయితే వెళ్తున్నాము. దానికంటే ముందు పెట్రోల్ బంక్కి వెళ్తాం, బైక్ లో పెట్రోల్ లేదు. అసలు ఏమన్నా మాట్లాడాల్సి బోరు కొడుతుంది. ఏం మాట్లాడాలి? దేవుడు బాగానే మాట్లాడతావు కదా, కెమెరా ఎందుకు కెమెరా ఆన్ చేస్తే ఎందుకు మాట్లాడు? ఓహో, మీ బావలేడు కదా, మజాక్ ఏమిటి? ఇప్పుడు చెప్పు, ఏమైంది, ఏమైతుంది? కెమెరా ముందు మాట్లాడాలి. గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి ఇక. పెట్రోల్ ఒప్పించుకొని హిమాసాగర్ చెరువు దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఫిష్ ఫేమస్. చెరువులో చేపలు పట్టుకోవాలి, ఇక్కడ తీసుకొచ్చి ఫ్రై చేసి అమ్మాలి. ఇప్పుడైతే ఇక్కడ గేట్ క్లోజ్ ఉంది, లేదంటే ఆ గేట్స్ ఓపెన్ ఉంటే మనం ఆ రోడ్ పై నుంచి మొత్తం లోపల వరకు వెళ్ళొచ్చు. ఎందుకు క్లోజ్ ఉందంటే ఇప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, ఏ టైంలో అయినా గేట్స్ ఓపెన్ చేయొచ్చు.
హిమాయత్ సాగర్కి వచ్చేసి ఎవ్రీ వీకెండ్ ట్రిప్స్ ఉంటాయి కదా ఫ్యామిలీకి, ఇక్కడ అవి కూడా ఇక్కడ వస్తారు. పీస్ఫుల్గా ఉంటుందని ఇక్కడ వస్తారు. ఏం ట్రాఫిక్ గోల కూడా ఏమి ఉండదు ఎక్కువ. చూడండి, మొత్తం ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ మొత్తం ఇప్పుడు వీకెండ్ ట్రిప్స్ అనే వచ్చారు. Fish, natural flavour, no food colour. Natural flavour, no food colour, full fish. ఇది బాయ్ తిరిగి తిరిగి వస్తుంది. ఆయనకంటే కెమెరా ముందు మాట్లాడడానికి సిగ్గు అవుతుందండి.
ఇందాక ఇది నిమజ్జనం చేసి ఇందాక చెప్పాను కదా ఫ్లైఓవర్ అని, ఇదే. అది ఇంకా ఓపెన్ అవ్వలేదంట, వర్క్ నడుస్తుంది, ఇంకా ఓపెన్ చేయలేదు. ఓపెన్ అయిన తర్వాత కంపల్సరీ మళ్ళీ వీడియో చేస్తాను. వెళ్ళిపోతున్నాం, టెంపుల్ చేస్తాను, మసాజ్ చూస్తాను. ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. బాగా చాలా కోపం మీద ఉంది, బాగా సతాయిస్తుంది కదా నన్ను.
సో గాయ్స్, అమ్మవారి దర్శనం చేసుకొని అయితే హిమాయత్ సాగర్ని కూడా చూసేసుకున్నాం. నాకు మెయిన్ హోప్స్ ఆ ఫ్లైఓవర్ని చూపించాలని ఉంటే, ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్ళి ఆ వ్యూని చూపించాలని ఉండే, బట్ ఇది ఇంకా ఓపెన్ అవ్వలేదంట. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ చేస్తాను.